అందరికీ హాయ్ అండి, welcome to our channel Cook with Rajie. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి ఫ్రాన్స్ కర్రీ అంటే రొయ్యల కూర అనమాట అండి. వీటి కోసం ముందుగా నేను ఒక పావు కేజీ దాకా రొయ్యలు తీసుకున్నాను. వాటిని చక్కగా పైన ఉన్నటువంటి తోలు మొత్తం వలిచేసుకుని నీట్గా క్లీన్ చేసుకున్నానండి. వీటిని మనం ఇవే కాదు, రొయ్యలనే కాదండి, ఏవైనా నాన్ వెజ్ తీసుకున్నప్పుడు పసుపు ఉప్పు వేసి ఒక 5 మినిట్స్ తర్వాత వాటిని నీట్గా క్లీన్ చేసుకుంటే మనకి నీచు వాసన అనేది పోతుందండి. ఆ తర్వాత ఒక బౌల్ తీసుకుని ఇదిగోండి చాప్డ్ ఆనియన్స్ అనమాట. ఇలా ఆనియన్స్ కట్ చేసుకున్నాను. 1 ఆనియన్ ఒక 4 పచ్చిమిర్చి వరకు తీసుకున్నానండి. ఎంచక్క బౌల్ తీసుకుని దానిలో మగ్గబెట్టుకున్నాను. వీటిలో ఫస్ట్గా పసుపు సాల్ట్ కలిపాను. త్వరగా మగ్గుతాయి అన్నమాట ఆనియన్స్, పచ్చిగా అనిపించవు అందుకోసం. ఈ ఆనియన్స్ మగ్గిన తర్వాత ఇలా ఫ్రాన్స్ వేసుకుని వీటిని ఒక 10 మినిట్స్ అలాగా, వాటర్ అయితే తక్కువే ఉంటుందండి ఫ్రాన్స్లో, ఒకవేళ ఉంటే వాటర్ ఇంకిపోయే వరకు మగ్గబెట్టుకోండి. ఆ తర్వాత మొన్న నేను చూపించాను కదండి అల్లం పేస్ట్, ఆ అల్లం పేస్ట్ కూడా కలిపాను. అల్లం పేస్ట్ వేసిన తర్వాత ఉప్పు కారం పావు కేజీ ఫ్రాన్స్కి దగ్గర దగ్గర నేను ఒక స్పూన్ చూసారు కదా, చిన్న స్పూను 3.5 వరకు కూడా నేను కారం వేసానండి. ఆ తర్వాత మళ్ళీ ఈ ఫ్రాన్స్ని ఆ ఉప్పు కారంతో మళ్ళీ మగ్గబెట్టుకోవాలండి. మంచిగా నీరు ఏదైతే ఉందో అది ఇంకిపోతే టేస్ట్ అనేది బాగా వస్తుందన్నమాట. దీనిలో ఉప్పు కారంతో పాటుగా పుదీనా కూడా వేసుకోవచ్చండి ఈ మగ్గుతూ ఉండగా అనమాట. ఆ తర్వాత ఒక పావు గ్లాస్ వరకు నేను వాటర్ కలిపాను, రొయ్యలు తక్కువే ఉన్నాయి కాబట్టి. ఆ వాటర్ పోసిన తర్వాత మళ్ళీ మనం గరిటెతో కలియ తిప్పాలండి. ఎంచక్క తిప్పుకునేసి ఆ తర్వాత దాన్ని ఎగరబెట్టుకోవాలి. తర్వాత ఎగిరిపోయిన తర్వాత ధనియా పౌడర్ అనమాట, మసాలా పౌడర్ వేసుకోవాలి. దీనిలో లవంగాయి, దాల్చిన చెక్క అవన్నీ ఉంటాయి కదండి, ధనియా పౌడరు అది కలుపుకునేసి మళ్ళీ ఎగరబెట్టుకోవాలి. ఈ కర్రీ అయిపో వస్తూ ఉండగా కొంచెం కొత్తిమీర అనేది కూడా నేను వేసానండి. తర్వాత ఇది ఎంచక్క ఎగిరిపోయిన తర్వాత మనం రైస్లోకి కానీ బిర్యానీలోకి కూడా వేసుకోవచ్చు, బాగుంటుందండి. ఒక ప్లేట్లోకి తీసుకుని మనం రైస్లో సర్వ్ చేసుకోవచ్చు అనమాట. ఈ యొక్క వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి. Bye bye.